మౌనిక వచ్చే. మౌనిక.
ఏంటండి ఇంత ప్రేమ, ఏంటండి ఇంత అభిమానం ఆయన అంటే? ఇంత జన సముద్రమా, ఏ నేతకిది సాధ్యం అన్న నినాదం గుర్తొస్తుంది.
నేను కాదు, ఆవిడ చెప్పాలి. నెక్స్ట్ టైం ఇద్దాంలే.
చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో అన్నారు, 20 ఏళ్ల తర్వాత నేను గుర్తుంటానో లేదో అని.
లేదు, నెక్స్ట్ టైం, నెక్స్ట్
సార్ చూడండి సార్, ఒక్కసారి ఇది ఒక్కసారి చూడండి సార్. ఎంతో మీరు జీవితం అంతా కష్టపడ్డ వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఎవరి కోసమైతే కష్టపడ్డారో వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు సార్. ఈ రోజు వీళ్ళ కళ్ళల్లోని కాంతి చూస్తే ఆ సూర్యకాంతి ఈ స్టేడియం ఫ్లడ్ లైట్స్ కాంతి కూడా వెలవెలబోతుంది సార్. 20 ఏళ్ళేంటి సార్, తెలుగు జాతున్నంత వరకు తెలుగు వాళ్ళందరి గుండెల్లో మీరుంటారు. ఈ రోజు సైబర్ టవర్స్ నిర్మాణం పూర్తయి 25 ఏళ్ళు అవుతుంది. అంటే అభివృద్ధికి 25 ఏళ్ళు, విశ్వనగరానికి నాంది పడి 25 ఏళ్ళు, మనందరి జీవితాలు బంగారు భవిష్యత్తు అందుకొని 25 ఏళ్ళు అవుతుంది. అంటే ప్రతి తెలుగువాడు గర్వంగా చేసుకోవాల్సిన ఒక పండుగ ఇది. ఈ రోజు ఇదే స్టేడియం ద్వారా ఎందరో క్రీడాకారుల్ని ఈ దేశానికి అందించారు. ఇదే స్టేడియం ద్వారా మనమందరం కలిసి ప్రపంచంలోనే ఎప్పుడు లేని విధంగా ఒక హిస్టారికల్ కల్చర్ కి నాంది పలకబోతున్నాం. మంచి చేసిన నాయకుడిని, జీవితాల్ని మార్చిన నాయకత్వాన్ని ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారని, వారికి కృతజ్ఞత తెలియజేస్తారని తెలియజేయడానికే ఈ గ్రాటిట్యూడ్ కన్సర్ట్. దీనికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఈ మూడు కలగలిపిన నాయకుడు ఒకడున్నారు. అది ఎవరు? ఎదుటి వారు ఆలోచించే లోపే ఆ ఆలోచనని ఆచరణలో పెట్టే నాయకుడు ఒకడున్నారు. వారెవరు? అభివృద్ధికి సైతం అడుగులు నేర్పిన నాయకుడు ఒకడున్నారు. వారెవరు? రాళ్లతో శిల్పాన్ని చేస్తే శిల్పి అంటారు. రాళ్లల్లో మహానగరాన్ని సృష్టిస్తే ఆ నాయకుడిని ఏమంటారు? Yes, it is CBN. ప్రపంచమంతా ఆ అమెరికా అభివృద్ధిని చూసి ఆశ్చర్యపోతుంటే ఆ అమెరికాని సైతం ఆంధ్ర రాష్ట్రం వైపు తిరిగి చూసేలా చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ప్రధానమంత్రి పదవి తన వద్దకు వస్తే నాకొద్దు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధే నాకు ముఖ్యం, ఈ యువతకి నేను భవిష్యత్తునివ్వాలి అని చెప్పి ఉద్యోగాలంటే ప్రభుత్వ ఉద్యోగాలే అనుకున్న సమయం.